హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్పై ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్ అనేది కొన్ని మార్పులు అయితే జరుగుతున్నాయి. అలాగే కొంతమందికి అయితే పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారండి. అది ఎవరెవరికి రద్దు చేస్తున్నారో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎందుకంటే బోకస్ పెన్షన్లు మళ్ళీ కూడా రద్దు చేస్తున్నారు. ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ కూడా పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. ముఖ్యంగా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అర్హత లేని వాళ్ళు కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారంట. అలాంటి వాళ్ళకి కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అది ఎవరెవరికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారో కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. అలాగే జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్ అనేది ఒకటో తారీఖున పెన్షన్ అనేది ఇవ్వటం లేదు, దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను. ముఖ్యంగా వచ్చేసి చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెన్షన్ అనేది అప్పుడు పెన్షన్ అనేది అప్పుడు అనేది అప్లై చేసాము, మాకు ఎప్పుడు వస్తుంది, ఇంతవరకు కూడా మాకు పెన్షన్ అనేది రాలేదని చెప్పేసి చాలామంది కూడా కామెంట్స్లలో కూడా అడుగుతూ ఉన్నారు. సో వీటన్నిటికీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. ముఖ్యంగా వచ్చేసి కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వాళ్ళకైతే భారీ గుడ్ న్యూస్. ముఖ్యంగా యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకైతే ఇంకా చాలా మంచి గుడ్ న్యూస్ అన్నమాట. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా పెన్షన్పై వచ్చిన మార్పులు ఏంటంటే, ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున, అంటే ఏ నెలకి ఆ నెల ఒకటో తారీఖున ఉదయం ఏడు గంటలకే పెన్షన్ అనేది, అంటే ఆరు గంటలకే ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంచెం మార్పులు అయితే జరగడం జరిగింది కాబట్టి ఏడు గంటలకంతా కూడా మనకు పెన్షన్ అనేది ఇస్తున్నారు. సో కానీ ఆ రోజున సెలవు దినం అనమాట, ఆదివారం అయితే అవుతుంది. ఆదివారం రోజు మరి ఎందుకు ఇవ్వరు అని చూసుకున్నట్లయితే, సచివాలయం వాళ్ళు కూడా ఒక ఉద్యోగస్తులే కాబట్టి వాళ్ళకి కూడా ఆ రోజు హాలిడే కావాలి కాబట్టి వాళ్ళ కోసమే పెన్షన్ అనేది పోస్ట్ పోన్ చేసి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఒకవేళ ముప్పై ఒకటో తారీఖున మేము అందుబాటులో లేము, ఆదివారం రోజు ఒకటి, మరి ఒకటో రెండో తారీఖున ఇస్తారా ఇవ్వరా, మూడో తారీఖున ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే కంపల్సరిగా మీ ఇంటికి వద్దకే వచ్చి ఎవరైతే ఒకటో తారీఖున అంటే ముప్పై ఒకటో తారీఖున తీసుకోలేదో మనకు రె ఒకటో తారీఖున ఆదివారం అయితే వస్తుంది కాబట్టి ఒకటి రెండో తారీఖుల్లో కూడా వాళ్ళు మీ ఇంటి వద్దకే వచ్చి ఇస్తారండి. మీరు సచివాలయానికి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకొక వేరే ఆఫీసులు కూడా వెళ్ళాల్సిన అయితే అవసరం లేదు, మీ ఇంటి వద్దకే వచ్చి సో రెండు మూడు తారీఖుల్లో కూడా పెన్షన్ పంపిణీ చేస్తారు. అయినా మేము రెండు మూడు తారీఖుల్లో కూడా పెన్షన్ అనేది తీసుకోలేము, మేము వేరే ఊరుల్లో ఉన్నాము, వేరే దగ్గర ఉన్నాము, అసలు మాకు తీసుకునే ఆసక్తి కూడా లేదు, అంటే ఆసక్తి కాదు తీసుకునే విధానంలో కూడా మేము లేము, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాము అనే వాళ్ళకి ఏంటంటే సో మీకు రెండు నెలలు మూడు నెలల వరకు కూడా మనకు కూటమి ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తెలిపింది. మూడు నెలల వరకైనా మీరు పెన్షన్ తీసుకోకపోతే ఒకేసారి ఈ పెన్షన్ అంతా కూడా మీకైతే ఇస్తారు. సో నాలుగు నెలలు కూడా మేము తీసుకోకపోతే మళ్ళీ ఇస్తారంటే అలా అయితే అసలు ఏ పెన్షను రాదండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మూడు నెలల వరకు మీకు పెన్షన్ అనేది తీసుకోకపోయినా ఇస్తున్నారంటే చాలా గ్రేటు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఇలా అయితే చేసేది కాదు. ఒక్క నెల తీసుకోకపోయినా ఆ పెన్షన్ అనేది తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు, రెండో నెలలో మామూలుగానే ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇదంతా కూడా మనకు మంచి శుభవార్త అనేది చెప్పవచ్చు. ఇలా అయితే చేస్తారు. కొంతమంది వాళ్ళ అడ్రస్ అనేది మెయిన్ అడ్రస్ అనేది ఒక ఊర్లో ఉంటుంది, వాళ్ళు పోయి వేరే దగ్గర కాపురం అయితే చేస్తుంటారు. అక్కడి నుంచి వీళ్ళ ఓన్ అడ్రస్కి అయితే వచ్చి ప్రతి నెల కూడా పెన్షన్ అనేది తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా ఇబ్బంది పడే వాళ్ళకు కూడా మనకైతే ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ అయితే తెలిపిందండి. ఏంటంటే మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ సచివాలయానికి మీ పెన్షన్ అనేది బదిలీ అయితే చేస్తామని చెప్పారు. దీనికి మేము ఏం చేయాలి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీకు పెన్షన్కి ఇస్తారు కదండి బుక్కు, సో దానికి సంబంధించిన కార్డు అనేది తీసుకుని వెళ్ళండి. సచివాలయంలో జెరాక్స్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ అనేది మీరు ఏ అడ్రస్లో అయితే ఉంటారో అదే అడ్రస్కి మీకు పెన్షన్ అనేది బదిలీ అయితే చేస్తామని చెప్పారు. ముఖ్యంగా వచ్చేసి చాలామంది వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్ అనేది మేము అప్పుడు అప్లై చేసాము, మాకు ఇంతవరకు కూడా పెన్షన్ రాలేదు, మళ్ళీ కూడా మేము అప్లై చేయాలా అని చెప్పి అయితే అడుగుతున్నారు కదండి. అప్పట్లో అప్లై చేసుకున్న వాళ్ళకి కొంతమందికి అయితే పెన్షన్ వచ్చేసి మంజూరు అయితే అయిపోయింది, కొంతమందికి అయితే ఇంతవరకు కూడా రాలేదు. అలాంటి వాళ్ళందరూ కూడా రేపు నెల పన్నెండో తారీఖున కొత్త పెన్షన్ కోసం అయితే అప్లై చేసుకోవడానికి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో అన్ని కేటగిరీల వాళ్ళకి, ప్రతి ఒక్క కేటగిరీల వాళ్ళకి కూడా మనకు వచ్చే నెల జూన్ పన్నెండో తారీఖు నుంచి సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. అప్పుడే మనకు తల్లికి వందనం కూడా జూన్ నుంచే స్టార్ట్ అవుతుంది, అలాగే రైతన్నలకు కూడా జూన్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో వీరందరికీ కూడా జూన్ నుంచి ఈ డబ్బులకన్నిటికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేస్తుంది ప్రభుత్వము. సో ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి. అలాగే ఎవరైతే స్కూల్లో చదువుకుంటుంటారో వికలాంగుల పిల్లలు వికలాంగుల పిల్లలు ఎవరైతే స్కూల్లో చదువుకుంటుంటారో వాళ్ళందరూ కూడా ప్రతి నెల కూడా ఇంటికి వద్దకే వచ్చేసి తీసుకొని మళ్ళీ హాస్టల్కి అయితే వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా మంచి శుభవార్త అయితే తీసుకొచ్చింది మనకు కూటమి ప్రభుత్వం. అది ఏంటంటే మీరు ఇంటి వద్దకే రానవసరం లేదు, మీ ఆధార్ కార్డు, అలాగే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో పిల్లలు వాళ్ళకు సంబంధించిన బ్యాంకు బుక్, ఒకవేళ మీ దగ్గర బ్యాంకు బుక్ లేదా మీ తల్లికి మీకు సంబంధించిన జాయింట్ అకౌంటు అనేది తీసుకొని ఆ అకౌంట్ కనుక మీరు తీసుకొని మీ సచివాలయం కనుక ఇచ్చేస్తే మీకు ఇంకా నుంచి మీ బ్యాంకు ఖాతాలో అయితే పెన్షన్ అనేది పడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే కొంతమందికి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో అర్హత లేకుండా పెన్షన్ అనేది ఎవరు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళ పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తారండి. ముఖ్యంగా వచ్చేసి కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా కొంతమంది అయితే పెన్షన్ తీసుకుంటున్నారు. ఐదు ఎకరాల కంటే కూడా మాగాని ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అలాగే వచ్చేసి కొంతమంది ఎవరైనా ఉద్యోగస్తులున్నా ఇలాంటి వాళ్ళందరూ కూడా అర్హత లేకుండా ఎవరైతే పొందుతున్నారో పెన్షను వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేసేస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే ఈ నెలలో కూడా కొంతమంది బోకస్ పెన్షన్లు అయితే ఏరి పారేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. బోకస్ పెన్షన్లు వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి వికలాంగులు, వికలాంగుల్లో చాలా మందికి పర్సంటేజ్ అనేది నలభై శాతం లేకపోయినా సరే నలభై శాతం లేకపోయినా సరే వాళ్ళు డాక్టర్ దగ్గర దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని వాళ్ళు తీసుకుంటున్నారంట. మళ్ళీ కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వాళ్ళ పెన్షన్లు ఈ నెలలో హోల్లో అయితే పెడతారు. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మేము ఒరిజినల్ సర్టిఫికేట్తోనే తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. అలాంటి వాళ్ళకి అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎవరైతే దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారో, అలాగే భర్త చనిపోయినా కూడా కొంతమంది మళ్ళీ పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళ పెన్షన్లు కూడా తీసేస్తున్నారు. అలాగే కొంతమందికి వచ్చేసి భర్త చనిపోయినా మళ్ళీ పెన్షన్లు తీసుకుంటున్నారు. కొంతమంది భర్తకి దూరం అయిపోయి అంటే ఒంటరి మహిళలు కూడా మళ్ళీ కూడా పెళ్లి చేసుకోవటము, లేకుంటే మళ్ళీ భర్తకి దగ్గర అయిపోవటము, ఇలాంటి వాళ్ళు కూడా మళ్ళీ కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళందరికీ కూడా తీసేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే దివ్యాంగులు దివ్యాంగుల పెన్షన్లు కూడా వాళ్ళు కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అనేది వస్తుందండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది లేకపోతే వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షనే వస్తుంది. వాళ్ళకు కూడా చూసి వాళ్ళ వెరిఫికేషన్ కూడా చేసి ఇవన్నీ కూడా హోల్ అయితే ఈ నెలలో మళ్ళీ కూడా పెడతారంట. సో ఇదన్నమాట పెన్షన్కి పెన్షన్కి సంబంధించి మీకు నేను చెప్పింది అర్థమైందో లేదో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.